అనగనగా ఒక ఊరిలో ఒక అందమైన కోడి ఉండేది. అయితే ఆ కోడిని ఎటూ వెళ్ళనీయకుండా ఒక గంప దాన్ని ఎప్పుడూ మూసిపెడుతూ ఉండేది. ఆ కోడి బయటకు వెళ్లాలని ఎంత ప్రయత్నించినా ఆ గంప దాన్ని వదిలేది కాదు. ఆ గంపకు పక్కనే ఒక మొక్కకు పూచిన పువ్వు ఇదంతా గమనించి ఆ గంపతో ఇలా అంటుంది, ఓ గంప, ఎందుకు ఆ కోడిని అలా మూసిపెట్టి దాని స్వేచ్ఛను ఎదుగుదలను అడ్డుకుంటున్నావు? నీకు పాపమని అనిపించట్లేదా అని అడుగుతుంది. ఆ పువ్వు మాటలకు అహంకారంతో నిండిన మనసుతో ఆ గంప, ఇది నా గుణం, నా గుణం అంతే, నాకు నచ్చిన దాన్ని మోసుకొని వెళ్తాను, నా ఇష్టం వచ్చిన దాన్ని మూసి పెడతాను, అంతా నా ఇష్టం అని సమాధానం చెప్తుంది. ఆ గంప మాటలు విన్న ఆ పువ్వు చిన్న నవ్వు నవ్వి, అన్ని రోజులు అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా ఉంటాయని విర్రవీగకు, ఏదో ఒక రోజు నీ అహంకారం అణిగిపోతుంది అని అనగానే అది విన్న ఆ గంప హహహ అని నవ్వుతూ, సరే ఇప్పుడు నిన్ను కూడా మూసి పెడతాను చూస్తావా అని ఆ గంప ఆ పువ్వును కూడా తన కింద మూసి పెడుతుంది. ఆ గంప పువ్వునైతే బంధించింది, కానీ ఆ పువ్వు నుంచి వచ్చే పరిమళాన్ని మాత్రం బంధించలేకపోయింది. ఆ సుగంధ పరిమళాలను అనుసరిస్తూ అక్కడికి వచ్చిన ఒక పసిపాప ఆ గంపను తీసి పక్కన పడేసి ఆ పువ్వును తీసుకుని వెళ్లి దేవుని పాదాల వద్ద ఉంచింది. ఈ కథలో ఉన్న గంపలాగే జీవితంలో ఎదుగుతున్న వారిని చూసి ఓర్వలేక తమ కిందే ఉంచి తొక్కి పెట్టాలని కుటిల పన్నాగాలు పన్నేవారికి ఏదో ఒక సందర్భంలో పరాభవం తప్పదు. నేను ఎదగాలి అనుకోవడంలో తప్పు లేదు, కానీ నేను మాత్రమే ఎదగాలి అని అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. ఇదే ఈ గంప కథలోని నీతి. ఇటువంటి గంపలు ప్రతి వారి జీవితాల్లో వస్తూ ఉంటాయి. మీ జీవితంలో కూడా ఇటువంటి గంప మనస్తత్వం ఉన్న మనుషులు మీకు ఎదురయ్యారా? అయితే కామెంట్స్ లో తెలియజేయండి.